హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. ఆమ్లెట్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడే కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. వాటర్ ఎందుకు వేసానంటే ఉండలు కట్టకుండా కారం సాల్ట్ బాగా చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో, అలా కల కలవడానికి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తీసుకున్నాను, అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. కలిసేటట్టు అయితే కలుపుకోండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక గిన్నె అటు ఇటు జరిగిపోతుంది. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేనైతే టూ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీరు ఒకవేళ కావాలంటే ఇంకా అయినా వేసుకోవచ్చు, ఒక ఎగ్తో అయినా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు చూసుకుని సాల్ట్ కారాలు అయితే వేసుకోండి. ఎక్కువైపోతే బాగోదు. ఆమ్లెట్లో తక్కువ సాల్ట్ అయితేనే పడుతుందండి, ఎక్కువ పడదు. టూ ఎగ్స్ పగల కొట్టుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బాగా బీట్ చేస్తే అంత స్పాంజీగా ఆమ్లెట్ అయితే వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే ఎగ్ మిశ్రమం కలుపుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాము. బాగా వేడైన తర్వాత ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ మిశ్రమం అయితే అందులో వేసేస్తున్నాను. నేనైతే మూత పెట్టి ఉడికిస్తానండి ఆమ్లెట్. బాగా పొంగి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్లో అయితే ఆమ్లెట్ రెడీ అయిపోద్దండి. నాకైతే వేగిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసుకుని రెండో సైడ్ కూడా తిప్పుకుందాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయిందండి. Thank you for watching friends.